ఒక్క రూపాయి నిధులు కేటాయిస్తావా? ఫీజు రీయింబర్స్‌మెంట్ డిగ్రీ వాళ్ళకి కానీ, లేకపోతే బీటెక్ వాళ్ళకి కానీ, B Pharmacy, MBA, MCA, MA, MCom, MSc చదువుతున్న ఒక్క విద్యార్థికైనా ఒక్క కోటి రూపాయల ఫీజు అయినా సంబరాలు. మంచి ప్రభుత్వం, మంచి మనసున్న ప్రభుత్వం, విద్యార్థుల ప్రభుత్వం, ఇది మీకు మేలు చేసే ప్రభుత్వం అంటా ఉన్నాడు. మరి విద్యార్థులకు అడుగుతున్నా, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్‌మెంట్ ఎక్కడి ప్రభుత్వం? మంచి ప్రభుత్వమా? లేకపోతే విద్యార్థులకి సర్టిఫికేట్ ఇవ్వకుండా స్విగ్గీ, జొమాటో, లేకపోతే కూరగాయలు అమ్మడం, స్టార్టప్ కంపెనీలో పనిచేయడం, డిమార్ట్లో పనిచేయడం, ఇదేనా మంచి ప్రభుత్వం? అంటే ఈ విద్యార్థుల సాక్షిగా రాబోయే రోజుల్లో తక్షణమే 6,400 కోట్ల రూపాయలు. మెగా పేరెంట్స్ మీటింగ్ వచ్చాం. అనంతపురం కాదు, శ్రీకాకుళం నుంచి చిక్కుపల్లి వరకు నువ్వు ఎక్కడ అడుగు పెడతావని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తక్షణమే ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు విడుదల చేయాలి. అదేవిధంగా జీవో నెంబర్ 70,000 మంది విద్యార్థులు రోడ్డున పడిపోయారు. వాళ్ళందరికీ రీయింబర్స్‌మెంట్ ఇవ్వకపోవడం వల్ల పీజీ చదువుకోవడానికి దూరమైపోతున్నారు. తక్షణమే జీవో నెంబర్ 76 రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ, ఈ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోతే అసెంబ్లీ కూడా హెచ్చరిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.